ఈ నెల 6వ తేదీ మరియు 8వ తేదీ జమ్మూ కాశ్మీర్లోని బిలావత్ వద్ద ఉగ్రవాదులతో పోరాడి దేశం కోసం ప్రాణాలర్పించిన వీర జవాన్లకు పరిగి పట్టణానికి చెందిన ex service men Central Armed Police Force Vikarabad జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు లింగమయ్య ముదిరాజ్ ఆధ్వర్యంలో వాకింగ్ అసోసియేషన్ సమక్షంలో పరిగి తిరుమల వెంచర్ యందు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా డీసీసీ ప్రధాన కార్యదర్శి హనుమంతు ముదిరాజ్ మాట్లాడుతూ, దేశం కోసం వాననక, ఎండనక, చలి అనక దేశ రక్షణ కోసం కుటుంబాలకు దూరంగా ఉంటూ మనకు రక్షణగా ఉన్న వీర జవాన్ సోదరులు ఉగ్రవాదులతో పోరాడుతూ 8 మంది మిత్రులు ప్రాణాలు కోల్పోవడం చాలా చాలా విచారకరమని, దేశంలో ప్రతి ఒక్కరూ గౌరవించే ఉద్యోగం కేవలం ఆర్మీ, పారామిలిటరీ బలగాలకు మాత్రమే దక్కుతుందని, వారు దేశం కోసం ప్రాణాలు లెక్క చేయకుండా దేశ సేవ చేయడం చాలా దృఢ సంకల్పంతో తీసుకున్న నిర్ణయమని, అవసరమైతే ప్రాణాలు అర్పించడానికి తెలిసి ఈ ఉద్యోగం చేయడం చాలా గొప్ప విషయమని, నాకేమిస్తారని అనకుండా నేను దేశం కోసం ఏమిస్తానని పనిచేసేది వీరు మాత్రమేనని అన్నారు.
ఉన్నతమైనటువంటి ఉద్యోగం కంటే పెద్దది ఏంటంటే కేవలం ఆర్మీ జవాన్తో సహా ఆర్మీలో పనిచేసే ప్రతి ఉద్యోగిని మనం ప్రేమంగా గౌరవిస్తాం. అది గౌరవించాల్సిన బాధ్యత, కనీస బాధ్యత మనకు అందరిపైన ఉందని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఏదైతే దేశ రక్షణ కోసం ఏదైతే మొన్న జరిగినటువంటి పోరాటం 6 నుంచి మరి 8 వరకు జరిగినటువంటి పోరాటంలో సుమారు 8 మంది వీర జవాన్లు ప్రాణాలు కోల్పోవడం జరిగినది. నిజంగా వారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి ఆత్మశాంతికి మనమందరం కూడా మరి ఈరోజు వారి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా పరిగి కాన్స్టిట్యున్సీలోని ప్రతి స్కూల్లో రేపు ఉదయం తప్పకుండా 2 నిమిషాలు మౌనం పాటించాలని, ఈ విషయాన్ని మరి పాత్రికేయ మిత్రులు తప్పకుండా రాస్తే ప్రతి స్కూల్లో ప్రతి ఒక్కరు కూడా రేపు ఆ యొక్క ఏదైతే నివాళులు అర్పించే కార్యక్రమం అందులో మౌనం వహించి అవసరమైతే ఒక బ్యానర్కు మరి దండ వేస్తే చాలా మంచిది. లేని పక్షంలో కేవలం 2 నిమిషాలు నివాళులు అర్పిస్తే సరిపోతుందని మరి యొక్క వాళ్ళు చేసిన సేవను మనం గుర్తించిన వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ ఒక భారతదేశంలో నిజంగా కూడా మరి మనం అందరం సురక్షితంగా మంచిగా ఉన్నామంటే, ఇప్పుడు వెంకటన్న చెప్పినప్పుడు ఇప్పుడు కంచెకు ఏదైతే చేనుకు కంచె లేకపోతే ఎటువంటి ప్రమాదం ఉంటుందో అటువంటి ప్రమాదం ఉంటుంది. మరి దేశవ్యాప్తంగా ఏదైతే మనం సురక్షితంగా ఉండాలంటే వీర జవాన్లు మనకు అందరు రక్షణగా ఉంటున్నారు, వాళ్ళే మన ప్రాణాలుగా ఉంటున్నారు. కాబట్టి ఈ యొక్క సందర్భంగా మరొకసారి ఈ యొక్క మరణించినటువంటి కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఇప్పుడు ఏదైతే చనిపోయినో వాళ్ళకి ఘనంగా నివాళులర్పిస్తూ మరి వారు ఆ యొక్క ఆత్మ శాంతి కలగాలని భగవంతునిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.